Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. lakshmi devi anugraham ఎప్పుడు ఇంట్లో ఉండాలంటే కొన్ని వస్తువులని ప్రత్యేకంగా ఉపయోగిస్తూ ఉండాలి. వాటిలో చీపురు అనేది చాలా ముఖ్యమైనది. అందరూ ఇల్లంతా చీపురుతో చక్కగా శుభ్రం చేస్తూ ఉంటారు. కానీ ఆ చీపుర్ని కూడా శుభ్రం చేయాలన్న విషయం చాలామందికి తెలియదు. అందరూ ఇల్లు శుభ్రంగా చీపురుతో చిమ్మేసి lakshmi devi anugraham కలుగుతుందని భావిస్తూ ఉంటారు. అయినా ఆర్థిక ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే చీపురుతో ఇల్లును శుభ్రం చేయటం కాదు, మీరు చిమ్మే చీపుర్ని కూడా వారానికి ఒకసారి శుభ్రం చేసుకోవాలని శాస్త్రాల్లో చెప్పారు. చీపుర్ని వారానికి ఒకసారి నీళ్లతో కడుక్కోవాలి, అప్పుడు lakshmi devi anugraham కలుగుతుంది. అలా నీళ్లతో కడిగి ఆరబెట్టాలి. మరి చీపుర్ని ఎప్పుడు నీళ్లతో కడిగి ఆరబెట్టి శుభ్రం చేసుకోవాలంటే దానికి ప్రత్యేకంగా ఒక టైం ఉందండి. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 12 గంటల 30 నిమిషాల మధ్యలో ఒక ప్రత్యేకమైన సమయం ఉంటుంది. ఆ సమయంలో అభిజిత్ ముహూర్తం అనేటటువంటి ముహూర్తం ఉంటుంది. అయితే ఒక్క బుధవారం రోజు మాత్రం ఈ సమయంలో అభిజిత్ ముహూర్తం ఉండదు. ఆ సమయంలో చీపుర్ని శుభ్రం చేసుకోవాలి. అంటే ప్రతి బుధవారము కూడా 12 గంటల నుంచి 12:30 మధ్య ప్రాంతంలో మధ్యాహ్నం పూట చీపురుని నీళ్లతో కడిగి ఆరబెట్టి శుభ్రం చేసుకోవాలి. ఎవరైతే ఈ విధి విధానం పాటిస్తారో వాళ్ళ ఇంట్లో lakshmi devi శాశ్వతంగా స్థిరంగా నివాసం ఉండిపోతుంది. అందరూ కూడా ప్రత్యేకంగా చీపుర్ని ఈ సమయంలోనే వారానికి ఒక్కసారి శుభ్రం చేసుకోండి, తొందరగా lakshmi devi anugraham కలుగుతుంది. అలాగే చీపురు మీరు ఎప్పుడు కొన్నా సరే కొన్ని ప్రత్యేకమైన వారాల్లో మాత్రం చీపురు కొనకూడదండి. మంగళవారం, శుక్రవారం ఈ రెండు రోజుల్లో మాత్రం చీపురు కొనకూడదు, మిగతా రోజుల్లో కొనొచ్చు. అలాగే చీపురు పారేసేటప్పుడు పాడైపోయిన చీపురు పారేస్తూ ఉంటారు కదా, ఆ పారేసే చీపురు ఎప్పుడు కూడా మంగళవారం కానీ శుక్రవారం కానీ శనివారం కానీ ఈ 3 రోజుల్లో బయట పారేయకూడదండి. ఈ విధి విధానం తప్పకుండా పాటించాలి. అలాగే చీపురుని ఎప్పుడు కొన్నా సరే మీ పుట్టినరోజు కొనకూడదు. అంటే మీ నక్షత్రాలను బట్టి మీ తిథులను బట్టి పుట్టినరోజు వస్తుంది కదా, ఆ పుట్టినరోజు చీపురు కొనకూడదండి. కొంటే సమస్యలు వస్తాయి. ఈ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధి విధానాలు పాటిస్తూ చీపురును ఉపయోగించండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.